ఈ మధ్య కాలంలో కెరీర్ పరంగా గోల్డెన్ ఫేజ్ ఎంజాయ్ చేస్తున్న హీరోయిన్ ఎవరంటే అందరూ టక్కున చెప్పే పేరు రష్మిక. టాలెంట్ పరంగా కమర్షియల్గా రెండూ బ్యాలెన్స్ చేస్తూ ముందుకు సాగుతున్న రష్మిక పేరు సౌత్ ఇండియాలోనే కాక ఇంకా బాలీవుడ్లో కూడా మారుమోగిపోతోంది. ఆమె నటించిన లేటెస్ట్ సినిమా కుబేరాలోనూ ఆమె పర్ఫార్మెన్స్ కి మంచి గుర్తింపు లభించింది. ఇప్పుడిప్పుడే టౌన్ లో మరో క్రేజీ న్యూస్ చక్కర్లు కొడుతోంది. alluarjun అట్లీలా AA22 AA6 project లో ఆమె జాయిన్ అవ్వడమే. alluarjun రష్మిక ఇప్పటికే పుష్ప 1 అలాగే 2లలో కలిసి నటించిన వీరిద్దరూ మళ్ళీ స్క్రీన్ పై కనిపిస్తే అది సూపర్గా ఉంటుంది. కానీ ఈసారి మాత్రం పుష్ప సినిమాలలో కాకుండా రష్మిక ఒక నెగటివ్ షేడ్ పాత్రలో కనిపిస్తుందని వినికిడి. ఇప్పటి వరకు రష్మిక చేసిన పాత్రలపై చూస్తే తాను ఒక ప్రేమికురాలు, bubbly girl, some times emotional యాక్టర్లా కనిపించింది. గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ వంటి సినిమాల్లో ఆమె నటనకు మంచి క్రెడిట్ కూడా వచ్చింది. సరిలేరు నీకెవ్వరు లాంటి కమర్షియల్ సినిమాల్లోనూ స్క్రీన్ ప్రెజెన్స్తో ఆకట్టుకుంది. కానీ రష్మిక కెరీర్కి ప్రత్యేకత తెచ్చిన విషయం ఏమంటే ఆమె ఎప్పుడూ కూడా రొటీన్ స్క్రీన్ టైప్లలో పడిపోకుండా తన పాత్రకి ఒక ప్రత్యేకమైన స్థానం తీసుకురావడం, అలా క్యారెక్టర్ బేస్డ్ రోల్స్ చాలా చేసింది. అయితే alluarjun ప్రాజెక్ట్లో రష్మిక నెగిటివ్ షేడ్ పాత్ర చేయబోతున్నదనేది సమాచారం. లాస్ ఏంజల్స్లో రష్మిక లుక్ టెస్ట్ కూడా పూర్తి చేసిందని టాక్. ఇది గనక నిజమైతే ఇది రష్మికకు నటిగా ఒక లిట్మస్ టెస్ట్ లాంటిదే. అంతేకాదు, ఇక నెగిటివ్ రోల్స్ చేయడం, స్టార్ హీరోలపై ఛాలెంజ్లా నిలవడం, దీని ద్వారా కొత్త ఫేజ్ స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు ముద్దుగా నవ్వుతూ కనిపించిన రష్మిక ఇప్పుడు ఓ మెలోడీ డ్రామా మేళవించి ప్రేక్షకులను షాక్ చేయబోతుందా అని చర్చ కూడా జరుగుతోంది. ప్రస్తుతం రష్మిక తెలుగు, హిందీ సినిమాల్లో బిజీగా ఉంది. ఒకవైపు ఫీమేల్ సెంట్రిక్ సినిమాలు, మరోవైపు కమర్షియల్ మల్టీ స్టారర్ ప్రాజెక్టులు. ఇదే టైం ఎక్స్పెరిమెంట్ చేయడానికి పర్ఫెక్ట్. మరి సౌందర్య, రమ్యకృష్ణ, మీనా వంటి లెజెండ్స్ కూడా అన్ని విధాలుగా గుర్తింపు పొందినవారు. వారు ఓవైపు గ్లామర్ పాత్రలు చేశారు, మరోవైపు నెగిటివ్ షేడ్ క్యారెక్టర్లు చేసి విలక్షణత చూపించారు. రమ్యకృష్ణ నరసింహలో నీలాంబరి పాత్రతో ప్రజల మదిలో అలా నిలిచిపోయింది. ఆ తరహా ఛాలెంజింగ్ రోల్స్ నటిగా ఎదగడానికి సహకరించాయి. ఇప్పుడు అదే బాటలో రష్మిక నడిచిందంటే ఇది సాహసం అనకుండా ఉండలేం. ఈ సినిమాలో బన్నీకి డిఫరెంట్ హీరోయిన్ కాంబినేషన్లు ఉన్నట్లు టాక్. దీపికా పదుకొనే, మృణాల్ ఠాకూర్, జాన్వీ కపూర్ వంటి పేర్లు చక్కర్లు కొడుతున్నాయి. కానీ రష్మిక ఆ ట్రాక్లో వెళ్లకుండా ఒక నెగటివ్ డైనమిక్ క్యారెక్టర్ చేయబోతుందంటే ఒక ప్రయోగాత్మక దిశలో ఆలోచిస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.